ద్దుటూరు పట్టణపుర ప్రజలకు శ్రీ లక్ష్మీ సమేత శనకే స్వామి దసరా ఉత్సవం కమిటీ వారు వినియోగించుకున్నది ఏమంటే మేము దసరా చేసే కొద్ది టైంలో అయినా మా దాతలు ప్లస్ ప్రజలు అందరూ సహకరించి అలాగే మా కమిటీ వాళ్ళు కూడా ఇంత సాట్ టైంలో మనం లేదు లేదన్నా మేము ఉంటాము మేమంతా కలిసి చేస్తాము ఖచ్చితంగా మనం చేస్తాము అట్లే ఉండకూడదు గుడ్డి మొక్క దేవుడు అని కమిటీ వాళ్ళంతా మనకు సపోర్ట్ చేయడం ఒకటి ముప్పై మూడవ సంవత్సరం ఈ సంవత్సరం ముప్పై వర్ష కోసం మేము చేపట్టి ముప్పై మూడు కోసం బాగా ఘనంగా చేయాలంటే మాకు టైం షార్ట్ టైంలో ఉన్నాము సరే ఉన్ని కాడికే డబ్బులు ఉండి కాడిగా చేయాలని కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నాము కానీ అమ్మవారి కృప వల్ల మేము అనుకునే కంటికి కూడా అమౌంట్ రాబట్టుకున్నాము కలకత్తా వాళ్ళే డెకరేషన్ గుడ్డకల్లో వచ్చే బ్యాండ్ రేపు హైదరాబాద్ వాళ్ళే కలిసాం రోజు రేపు కలిసం ఇరవై రెండవ తేదీ కలిసాప్స్ త్రీ స్టాండ్స్ కాడి వరకు పోతాం హైదరాబాద్ వాళ్ళు వస్తారు పోలాటం వాళ్ళు ఇరవై రెండవ తేదీ లాస్ట్ రోజు వచ్చేసి కేరళ రెండవ తేదీ కేరళ డ్రమ్స్ ఇంకా డ్రమ్స్తో కూడా మేమంతా ఈ ప్రోగ్రామ్స్ నిర్ణయించుకున్నాము ముందుగా మీ అందరికీ విన్నపడి ఏమిటంటే మేము డబ్బులు ఇచ్చినా ఇవ్వకుండా మాకు బాగా సదరిస్తాం సార్ ఎన్నీ కానీ లేదా అందరూ కూడా బాగా సదరిస్తారు అది ఒక ఫస్ట్ అలాగే పట్టణ ప్రజలకు కూడా ఏమన్నా రాలేదే మీరు మీరు లేని లేటుగా ఉండారనే ఉద్దేశంతో కొంతమంది కోళ్ళు కూడా మా వాళ్ళకు అందరూ ఉద్యోగం చేసేవాళ్ళు ఏమన్నా చందాలు మీరు అనుకోలేదే మేము ఉన్నాం రాండి అని బాగా సహకరించాం మా దాతలు పొద్దున దాతలు అది ఒక సంతోషం ఉన్నది మా కమిటీ వాళ్ళకు ముప్పై మూడో సంవత్సరం ఇది దొరుకుతుంటాము మీకు అమ్మవారి కృప వలన సంతోషం జరగాలని ప్రజలు కోరుకుంటా మహాలక్ష్మి సమేత చిన్న స్వామి దసరా ఉత్సవం వంటి వారు పొద్దుటూరు ప్రజలు పురప్రజలకు శుభాకాంక్షలు ముఖ్యంగా దాతలకు చందాదారులకు అందరూ చాలా బాగా మమ్మల్ని సహకరించినారు బాగా అంతా స్పందించి బాగా చందాలు కూడా ఇచ్చినారు దిగ్విజంగా ముప్పై మూడో సంవత్సరం జరుపుతాను కాబట్టి ఏ ఆటంకం లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మనము మన పొద్దుటూరు మన దసరా ఉత్సవాలు మన శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశ దేవస్థానము ముఖ్యంగా ఇక్కడ ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ సాధారణంగా ఆహ్వానిస్తున్నాము మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ అమ్మవారు ఆ స్వామివారు కరుణ కటాక్షాలు అష్టైశ్వర ఆరోగ్య ఆయురాగురు ఇవ్వాలని మా కమిటీ తరఫున మీకు అందరికీ తెలియజేస్తున్నాము అలాగే మీకు ముందుగా దసరా శుభాకాంక్షలు ఇప్పుడు మన పొద్దుటూరు రెండవ మైసూరుగా ప్రసిద్ధి కానించినది అది మనందరికీ తెలుసు అలాంటి మన పొద్దుటూరు లో జరిగే దసరా ఉత్సవాలు రెండు వేల ఇరవై సంవత్సరము రేపు అనగా సోమవారం ఇరవై రెండు తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల మొట్టమొదటిగా దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి చివరిగా అక్టోబర్ రెండు గురువారము చివరి రోజుతో ముగుస్తాయి ఈ సంవత్సరము ముఖ్యంగా అమ్మవారి ఉత్సవాలు పదకొండు రోజులు వచ్చాయి ఇలా పది సంవత్సరాలకు ఒకసారి వస్తుందని వేద పండితులు చెప్పినారు చాలా సంతోషము ఎందుకంటే ఈ యొక్క గుడిలో అమ్మవారికి లక్ష్మీదే అమ్మవారికి ప్రతి రోజు ఈ పది రోజులు రాత్రిపూట అలంకారాలు వివిధ రూపాల్లో అమ్మవారు మన ఇస్తుంది ఆ దర్శన భాగ్యము మన పొద్దుటూరు ప్రజలకు మన కడప జిల్లా వాసులకు అందరికీ అమ్మవారు కరుణ కటాక్షలు కలిగించాలని మా కమిటీ తమ ముఖ్యంగా మా యొక్క శ్రీ మహాలక్ష్మి యొక్క చెన్నకేశం కమిటీ మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం ఒక అన్నదమ్ము లాగా మేమంతా కలిసి చాలా అద్భుతంగా జరుపుకుంటున్నాం ఈ యొక్క కొద్ది రోజుల్లో కూడా మా యొక్క దాతలు అష్టైశ్వర ఆరోగ్యాలు వాళ్ళ ఇచ్చి మాకు చెందాల్సిన దాతలకు అందరికి కూడా ఈ అమ్మవారు కరుణ ఉండాలని కోరుకుంటున్నాను ఈ మొదటి రోజు ఇరవై రెండో తారీఖు మేమందరమ్మ ఉదయం ఏడున్నర నుంచి ఈ యొక్క దేవాల నుంచి పాత స్టాండ్ దగ్గర ఆంజనేయ సార్ దేవస్థానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి అభిషేకం చేయడం కోసము జలం గంగాడి అక్కడ నుంచి తీసుకెళ్లి వచ్చి ఆ రోజు ఉదయం ఇక్కడ అమ్మవారికి అభిషేకంతో స్టార్ట్ చేస్తాం దసరా ఉత్సవాలు తర్వాత అలా రోజు పది రోజులు అమ్మవారికి దసరాలో అభిషేకము తర్వాత హోమ కార్యక్రమం జరుగుతాయి తర్వాత భక్తులకు ఒంటి గంట నుంచి అన్నదానాలు కలుగుతాయి సాయంత్రము ఏడు గంటల నుంచి ఇక్కడ అమ్మవారు మనకు దర్శనాలు కలిగిస్తుంది కాబట్టి ఈ పొద్దుటూరులో ఎన్నో రకాల అమ్మవారు దర్శనాలు ఇస్తుంది కానీ మా మహాలక్ష్మి సమయ చిన్న గురించి మనం చెప్పుకోవాలంటే కీర్తి సకము అనే రాజు ఈ యొక్క దేవాలయాన్ని దాదాపు ఐదు వేల సంవత్సరాలు మాకు చెప్తున్నారు అంత ప్రాచురింపుని దేవాలయం ఈ అమ్మవారికి సామవారికి సేవ చేసుకున్న భాగ్యం మా అందరికి కదిలింది ఆమెకు సేవ చేయాలని మేము అంత ఉన్నత స్థానంలో ఉన్నాం అందుకే ఆ అమ్మవారి సేవలు మేము పాల్పంచుకుంటూ ప్రజలు కూడా మా అందరికీ చందాలు అమ్మవారి సేవలో పాల్గొంటున్నారు కావున మేము ఒక్కటే చెప్పేది ఈ దసరా ఉత్సవాల్లో మేము జరుపుకోవడానికి మాకు సహరించబడిన ప్రతి ఒక్కరికి మీడియా సహా మొత్తం చందాలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పవర్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరైనా సార్ అందరికీ మా కమిటీతో అందరికి మరొకసారి పెద్ద తెలియజేస్తున్నాను ఇక్కడ ప్రతి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మనం ముప్పై మూడు ఏళ్ళ నుంచి మా మయం వచ్చినప్పటి నుంచి కూడా ఈ దేవస్థానం దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా చేస్తున్నాం అంతకంటే ముందు మా చేసినారు వారి అనంతరం మేము చేస్తున్నాము వాళ్ళకంటే అంత అందరం అనంత వైభవంగా మేము కళ్యాణ దసరా ఉత్సవాలు జరుపుతున్నాము పొద్దుటూరులో కూడా ఈ దేవస్థానం రెండో స్థానంలో ప్రజల నుంచి మాకు తెలుస్తోంది అందులో వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు మేము ఇచ్చినటువంటి ధన రూపేన కానీ వస్తు రూపేన కానీ ఇచ్చిన లెక్కలు వీళ్ళు చాలా బాగా సద్వినియోగం చేస్తున్నారు ఎలాంటి దుర్నియోగం చేయలేదనే ఉద్దేశం వాళ్ళకు కలగదు మేము కనీసం ఒక పది రోజులు ఉన్నప్పుడు కూడా మేము ఈ దసరా జరపాలంటే ఎట్లబ్బా అనుకుంటాం వాళ్ళు ఇళ్ళ పోయి అడిగితే వాళ్ళు అయ్యా మీరు ఏం అవసరం లేదు మీరు మీకు కావాల్సిన ధన ధ్యానాలు అన్ని దేవ అమ్మవారు ఇస్తుంది మీరు ఖచ్చితంగా చెయ్యండి ఇక్కడ ప్రతి రోజు కూడా ఏడు దసరా అమ్మవారికి ఏడున్నర నుంచి తొమ్మిది నుంచి అభిషేక కార్యక్రమం జరుగుతుంది తిరుపతి దేవస్థానం వేద పండితుల తరఫున ఆ తర్వాత పల్వాహారం సమర్పించినా వీళ్ళకందరూ హోమ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు ఆ తర్వాత హోమ కార్యక్రమం పూర్ణావతి అవుతుంది పూర్ణావతి అయినా అందరికీ ఉభయదారులకు ప్రజలకు అందరికీ కూడా అన్న ప్రసాద ప్రసాద్ ఏర్పాటు చేసినారు ఈ విధంగా ఏ దేవస్థానంలో కూడా చేయలేదని మాకు నాకు తెలిసినంత తెలుస్తుంది ఎక్కడ అభిషేకానికి కానీ ఎవరైనా కొద్ది మంది పెట్టి ఉభయ ఉభయమే అభిషేకం అభిషేకమే హోమం హోమమే అని వాళ్ళను డిబేట్ చేసి చేస్తున్నారు మా దాంట్లో మాత్రం ఉభయము హోమము తర్వాత సన్మానము అందరికీ ప్రతి ఉభయ దానికి కూడా ఇస్తున్నాము ఐదు వేల నుంచి మొదలై యాభై వేలు అరవై వేలు కూడా ఇచ్చి బాగా ప్రోత్సాహం చేసి దసరాను బాగా జరపండి అమ్మవారికి ఎలాంటి లోటు లేకుండా నిర్వీర్యంగా జరపండి అంటున్నారు అటువే వారి యొక్క కోరిక మేరకు తర్వాత అమ్మవారి కృపకలను మేము ఈ దసరాను ఈ ముప్పై మూడేళ్ళు కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటూ పొద్దుటూరులో రెండో ఉంటున్నాము కడప జిల్లా రొద్దుటూరు టౌన్ పాత మార్కెట్ నందు వెలిసిన శ్రీ మహాలక్ష్మి సమేత చిన్నకే స్వామి దేవస్థానం దసరా మహోత్సవాలు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జరపడానికి కమిటీ వారందరం నిర్ణయించి అందరం కూడా ఒక సమైక్యంగా ఒక కృషితో దాతల దగ్గరికి ప్రతి సంవత్సరం మాకు సహకరించే దాతల దగ్గరికి వెళ్ళి దాన్ని వస్తు రూపేన మేము అడిగిన వెంటనే వాళ్ళు మాకు సరే అని మాకు కూడా చేయతనిచ్చి వాళ్ళ శక్తి మీద ప్రతి ఒక్కరు కూడా మాకు ధన ధాన్య రూప సహరించినారు అలాగే ఈ ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండు తొమ్మిది ఆదిలక్ష్మి దేవి అలంకారంతో మొదలై ఈ రెండు పది విజయదశమి రోజు గ్రామ గ్రామోత్సవంతో ఈ దసరా ఉత్సవాలు ముగుస్తాయి ఆ లోపల మేము ఈ పదకొండు రోజులు నవరాత్రులలో ఉదయం తొమ్మిదిన్నరకు అమ్మవారికు అభిషేకము హోమము తర్వాత వచ్చిన ఉభయదారులకు మంచి భోజనము కల్పించినాము తర్వాత రాత్రి ఏడున్నర నుంచి పదకొండు లోపల వస్తే వాళ్ళకి అమ్మవారి ముందర మాకు చేసిన సహాయంకు మేము వాళ్ళకు గౌరవంగా వాళ్ళకు అమ్మవారి ముందర సన్మాన కార్యక్రమం ఉంటుంది అన్ని విధాలుగా బాగా వాళ్ళందరూ మాకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బాగా మాకు సపోర్ట్ చేసి మేము ఇంత తక్కువ సమయంలో బిగిన్ పెట్టేందుకు కూడా మేము ఉండాము మేము చేస్తాము మీకు ఏదైనా కానీ అనే వాళ్ళు చెప్పడం బాగా సహరించడంతో కమిటీ సభ్యులందరూ కూడా వారి వారి తమకు తగినట్లు పనులు ఉన్నాయి ఎవరికి ఏం ఖాళీగా ఏం లేరు అందరూ కూడా ఎవరు వ్యాపారాలు వాళ్ళకు వాళ్ళు అన్ని వదిలేసుకొని పొద్దున్నే ఏడున్నర నుంచి రాత్రి ఎనిమిది వరకు కూడా దాతల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ధనా ధాన్య రూపేణ వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా దాన్ని తీసుకొని ఈ ఇంత వైభవంగా ఈ ఉత్సవాలు జరగడానికి కూడా ప్రధాన కారకులు ఎవరంటే ఫస్ట్ దాతలు తర్వాత వారితో పాటు ఈ కమిటీ తరఫున కూడా ప్రతి ఒక్క సభ్యుడు ఆ కృషే చేసి ఉన్నారు అందుకు ఇంత వైభవంగా ఈ చెన్నకే స్వామి మహాలక్ష్మి దేవస్థానంలో ఇంత వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి దాని ఇచ్చిన దాతల సొమ్మును కూడా ఏది స దుర్వినియోగం చేయకుండా ప్రతిది కూడా సద్వినియోగం చేస్తూ ఏది ఎక్కడ పొరపాటు లేకుండా ఒక మాకున్న పైన పెద్దలు కానీ అందరు వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరగడానికి చాలా తోడ్పాటు జరుగుతుంది దాతల వల్ల విజయవంతంగా కూడా చేసుకుంటున్నాము మన ప్రింట్ మీడియా వరకు ఎలక్ట్రానిక్ మీడియా వరకు అలాగే కమిటీ సభ్యులకు ధనధాన్య వస్తు రూపేణ ఇచ్చిన మాకు దాతలకు స్వామి ఆశ్చర్య ఆశ్వర్యాలు ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి ఉండాలని సంపూర్ణ ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ అందరం ముందుకు సాగిపోవాలని అలాగే ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగి అమ్మవారి ఆశీర్వాదానికి ప్రతి ఒక్కరూ పాత్రలు అవ్వాలని అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని విజయవంతంగా ఈ బ్రహ్మోత్సవాలు జరిగి అందరం కూడా ఆనందంగా సంతోషంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామి అమ్మవారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారు ఈ పదకొండు రోజులు అమ్మవారు కట్టిన పట్టు చీరలు కూడా వంద రూపాయల టోకన్ సిస్టం ద్వారా ప్రతి ఒక్క సభ్యు ప్రతి ఒక్క ఎవరైనా దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్క సభ్యుడు కానీ మహిళ కానీ ఎవరైనా కూడా దేవస్థానం నందు వంద రూపాయలు టోకెన్ కట్టి తీసుకోవచ్చు అవి దీపావళి రోజు లక్ష్మీ పూజ రోజు అయిపోయిన వెంటనే కూడా అవి అందరి సమక్షంలో కమిటీ వారు కానీ వచ్చిన ప్రజల సమక్షంలో అవి డిప్పు తీయడం జరుగుతుంది తరిగిన వెంటనే డిప్పు ఉన్నదారులు అక్కడే స్పాట్ లో ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది తర్వాత లేని వాళ్ళకు కూడా మేము మొబైల్ నెంబర్ ఇచ్చింటారు కాబట్టి రసీదులో వాళ్ళకు కాల్ చేసి ఆ ఒకటి రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్లకు చేరవేస్తున్నాము ఇది కూడా మాకు ఒక రకంగా కూడా సంతోష జరిగిన విషయము భక్తులందరికీ కూడా అమ్మవారు కట్టిన చీరలు కూడా వాళ్లకు ఎవరు అదృష్టం ఉంటే వాళ్లకు తగిలితే వాళ్ళకు కూడా అన్ని విధాలుగా వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు నూరు రూపాయలే కదా అని అనుకోకుండా వాళ్ళు కూడా ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు అట్లా కూడా పిల్లల పేర్లతో కానీ వాళ్ళ భార్య పిల్లల పేర్లతో రాసిచ్చి తీసుకుంటూ మాకు కూడా దానికి కూడా సహార సహాయ సహకారాలు ప్రజలు కూడా అందిస్తున్నారు మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా మరొకమారు మారు శుభాకాంక్షలు వల్ల కూడా అమ్మవారు స్వామి ఆశీర్వాదాలు ఉండాలని ఇలాగే ఇంకా మేము కమిటీ సభ్యులంతా పది కాలాల పాటు మా శక్తి మేర అందరం మెలిసి అన్నదమ్ముల్లాగా అందరం ముందుకు పోయి నవరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగడానికి మునుముందు కూడా ఇంకా ముందుకు సాగిపోతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా ఈ దసరా ఉత్సవ కమిటీకి మరియు మీ అందరూ మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు కూడా మాకు సంతోషంగా ఉంది మీకు కూడా దసరా శుభాకాంక్షలు స్వామి అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం